ఫ్రెండ్స్, ధ్యానం అంటే ఏమిటి? మనం ధ్యానం చేస్తున్నప్పుడు మనం ఎందుకు వంగిపోతాం? నిద్ర వస్తుందేమో అని మన భావన, మనల్ని చూసేవాళ్ళు కూడా నిద్రపోతున్నారేమో అని అనుకుంటున్నారేమో అనే భావన, ఇది నిద్ర కాదా అని ఒక ప్రశ్నకి సమాధానం తెలుసుకుందాం. ధ్యానం అంటే ఆత్మను ఎరుకపరచటమే ధ్యానం. అంటే ఒక మనిషి మొదటగా ఏం ఆలోచిస్తారు? నా జీవితం, నా ఉద్యోగం, నా ఇల్లు వాకిళ్ళు, నా కుటుంబం, నా ఆస్తిపాస్తులు, నా తర్వాతి వారసులెవరు, నా స్థితిగతులేంటి, ఇది భౌతిక జీవితం. వీటి చుట్టే మన ఆలోచనలన్నీ తిరుగుతూ ఉంటాయి. ఎన్నో విషయాల్ని ఆలోచిస్తూ బాధపడుతూ జరిగిపోయిన సంఘటనల్ని గుర్తు చేసుకుంటూ పదే పదే ఆ విషయాల్లోనే మనం బందీలమైపోతాం. ఎప్పుడైతే ధ్యానం అనేది మొదలుపెట్టామో మనం ఈ బాహ్య ప్రపంచపు ఆలోచనలని విషయాలని మర్చిపోతాం. ఎప్పుడైతే మనం చేతులు కలిపి కళ్ళు మూసి శ్వాస మీద ధ్యాస ఉంచుతామో అప్పుడు మనలో ఉన్న ఆత్మస్థితి మనకు అర్థమవుతూ ఉంటుంది. మనం ఎందుకు భూమి మీదకి వచ్చాము, నేనేం చేయాలి అనేది అన్నీ ఆత్మ ఎరుకలోకి వస్తుంది. అందువల్లే ఇన్ని బాధ్యతలు, ఇన్ని కష్టాలు, ఇన్ని బాధల్లో ఎంత కూరుకుపోయినా కూడా తనల్ని తాను గుర్తించగలుగుతుంది, అన్నిటినీ మర్చిపోతుంది. ఆ కొంచెం సేపు ధ్యానంలోనే ఎంతో ఎరుక స్థితిని ఆత్మకి కలిగిస్తున్నాం మనం. ఇది ఎంతో అద్భుతమైన విషయం. దీన్ని మనం గుర్తించాలి. ఆ ఆత్మ చిన్నగా మొదలై తనల్ని తాను గుర్తు చేసుకుంటూ, పరిస్థితుల్ని గుర్తు చేస్తూ, తన చుట్టూ ఉన్న మనుషుల్ని కూడా గుర్తుపడుతూ పూర్తిగా తనేంటో తను అర్థం చేసుకునే దిశగా ప్రయాణం చేయడానికి మనం అవకాశం ఇస్తున్నాం. మరి ఇలాంటి సాధన మనం పెంచే కొద్దీ అద్భుతమైన ఆత్మజ్ఞానులుగా తయారవుతాం. ఇదే మనకి పత్రిజీ ఇచ్చిన గొప్ప వరం. ఇది తెలుసుకుందాం. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస పెడదాం. అందరం ఆత్మజ్ఞానులం అవుదాం. Okay friends, thank you.